ఈ సైటు యాదగిరిగుట్ట దగ్గరదండి. జస్ట్ 2.5 వస్తుంది యాదగిరిగుట్ట నుంచి. ఇదే సైటు 4 ఎకరాలు, వెనకాల కూడా 2 ఎకరాలు వస్తుంది. కావాలనుకుంటే అది ఇది కలుపుకుంటే 6 ఎకరాలు అవుతుంది. ఇదైతే ప్రజెంట్ 4 ఎకరాల సైట్ ఇది. యాదగిరిగుట్ట వచ్చేసి 2 నుంచి 3 లోపే వస్తుంది. ఇక్కడ చెట్లు అడ్డం ఉన్నాయి కాబట్టి గుడి కనబడతలేదు, చెట్లు అడ్డం ఉంటాయి మనకు. ఇక్కడ నుంచి అన్ని వెంచర్సే, చుట్టుపక్కల అన్ని వెంచర్సే ఉన్నాయి. మనకు సైట్ ఇక్కడ నుంచి స్టార్ట్. ఇది ఈ నుండి ఇటు ఈ ఓపెన్ ప్లేస్ మొత్తం వెంచర్సే అండి, కంప్లీట్గా వెంచర్సే ఉంటాయి. గుట్టకి అతి సమీపంలో అండి, అన్ని వెంచర్సే. మళ్ళీ డాంబర్ రోడ్ ఫేసింగ్ చాలా ఉంది. 4 ఎకరాల సైట్ ఇది. మనకు భువనగిరి వచ్చేసి 6 కిలోమీటర్లు 7 కిలోమీటర్లు వస్తుంది. యాదాద్రి 3 కిలోమీటర్లు, 45-50 లోపే వస్తుంది ఉప్పలు. టైటిల్ పరంగా కూడా క్లియర్ అండి సైటు. ఆ పోల్ అవతల వరకు వస్తుంది, ఆ గోడ ఇవతల అక్కడ గోడ ఇవతల వస్తుంది. ఇది సైట్ ఓపెన్ ప్లేస్ మొత్తం. యాదాద్రి జిల్లా, ప్యూర్ రెడ్ సైడ్లో ఉంది. చుట్టూ వెంచర్లతో కూడుకొని ఉందండి సైటు. అన్ని వెంచర్సే, Ventures, cottages, clear title property అండి. వెంచర్స్ మధ్యలో ఉంది. మనకు వెనకాల కూడా 2 ఏకర్స్ వస్తుంది. ఈ పక్క నుండి మనకు 12 ఫీట్ల దారి ఉంది. ఒకవేళ ఆ 2 ఎకరాలు తీసుకుంటే ఈ 12 ఫీట్ల దారి కూడా ఇందులోనే యాడ్ అయిపోతుంది అండి. రోడ్ ఫేసింగ్ అక్కడ నుండి ఇదంతా రోడ్ ఫేసింగే. మళ్ళీ అక్కడ ఆ వాల్ వరకు వస్తుంది రోడ్ ఫేసింగ్.